మ్యూజిక్ ఆఫ్ ది ట్రైన్ ఇదేదో కొత్త పదం అనుకోవద్దు. రైలు పట్టాలపై పోయేటప్పుడు లయబద్ధంగా వచ్చే సంగీతానికి అనేక కారణాలుంటాయి. పట్టాల మధ్య గ్యాప్స్ వల్ల ఒక శబ్దం, స్పీడ్ని బట్టి ఒక శబ్దం, మైదానంలో పోయేటప్పుడు ఒక శబ్దం, బ్రిడ్జీలపై పోయేటప్పుడు ఇంకొక శబ్దం, ఇలా లయబద్ధమైన శబ్దాలమయమే రైలు సంగీతం. దీనికోసం ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. మహా మహా సంగీత విద్వాంసులు కూడా దీన్ని అధ్యయనం చేశారు. కొన్ని వేల పాశ్చాత్య సంగీత స్వరాలు దీన్ని అధ్యయనం చేసి రూపొందించారు. గూగుల్లో sounds of train, music of train అని సెర్చ్ చేస్తే రైలు సంగీతంలో ఇంత ఉందా అని మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పుడు రకరకాల రైలు శబ్దాల సంగీత స్వరాలు వినండి.